ఈ పశువు అనే శక్తి మన మీద నాలుగు కీలక విధాలుగా పనిచేస్తుంది అనమాట. సో అందులో ఫస్ట్ వన్ ఏంటంటే రాజకీయ శక్తి. సో మీరు రాజకీయ శక్తి చూసుకుంటే ప్రజెంట్ మీరు ప్రపంచం మొత్తం చూసుకున్నా ఎక్కడ చూసినా పాలిటిక్స్ అనేది రన్ అవుతుంది. సో అధికారం కోసం వ్యవస్థలను తనపై తిప్పుకుంటాడు. ప్రతి వ్యవస్థ, ప్రతి అధికారం వాడి చేతిలో తీసుకుంటాడు. సో దాన్ని రాజకీయ శక్తి కింద ఫస్ట్ పాయింట్ కింద చెప్తాను. అండ్ సెకండ్ వన్ వచ్చేసరికి ఆర్థిక నియంత్రణ. మీకు ఆర్థిక నియంత్రణ తెలిసి ఉంటుంది. సో డబ్బు సంపాదన మీద దెబ్బతీయడం లాంటిది. ఆర్థిక నియంత్రణ ఎలా చేస్తాడంటే, సాతాను రాగానే ప్రతి ఒక్క మనిషి నొసల మీద కానీ చేతుల మీద కానీ మూడారు ముద్ర అనే సంఖ్యతో కొనుగోలు చేస్తాడు, లేదంటే అమ్మకాలు చేస్తాడు. మూడారు సంఖ్య ఉన్న వాళ్ళకి ఏదైనా వస్తువు దొరకడం కానీ అమ్మడం కానీ జరుగుతుంది. సో అది ఆర్థికంగా నియంత్రణ చేయడం. మూడవదిగా మోసం. సో మోసం అంటే మీకు తెలియదు ఏముంది, క్లియర్గా తెలుసు. సత్యాన్ని మాయ చేస్తాడు, తప్పుడు సిద్ధాంతాన్ని అందరికీ బోధించి తప్పుడు మార్గంలో నడిపించడానికి మోసం చేస్తాడు ప్రజలను తన వైపు తిప్పుకోవడానికి. ఓకే, చివరిగా నాలుగోది దేవుని ప్రజలపై అణిచివేత. అంటే సో దేవుని యేసుక్రీస్తుని ఎవరినైతే ఆరాధిస్తారో పూజిస్తారో వాళ్ళందరినీ హింసిస్తారు. ఓకే, వాళ్ళ మీద వాళ్ళకున్న నమ్మకాన్ని, దేవుడి మీద ఉన్న నమ్మకాన్ని తీసివేయడానికి విచిత్రమైన ప్రయత్నాలు చేస్తూ బాధలు పెట్టడం, హింసించడం, ఆహారం దొరకకుండా చేయడం, నీళ్లు దొరకకుండా చేయడం, వేధిస్తూ ఉంటాడు అన్నమాట. సో ఈ శక్తులు మన సమాజాన్ని పూర్తిగా ప్రభావితం చేస్తాయి. సో విశ్వాసాన్ని దేవుడి నుంచి వేరు చేయాల్సిన లక్ష్యం అన్నది అర్థమవుతుంది. సో ఇటువంటి ఈ నాలుగు మెయిన్, ఈ నాలుగు అనేది సాతాను మన మీద చూపించే ప్రభావం అన్నమాట.